సుబ్బారావు గారు అబ్బాయి 20 లక్షల ప్యాకేజ్ కొట్టాడంట, ఆన్ సైడ్ కూడా వెళ్తున్నాడు. నువ్వెప్పుడు సెటిల్ అవుతావు? వాడు నువ్వు చిన్నప్పుడు ఒకే స్కూల్లో కదా చదివింది, వాళ్ళ నీకు సెటిల్ అవ్వాలని లేదా? కాసేపు మా స్కూల్ విషయం పక్కన పెట్టండి. కానీ మీ వయసులో ఉన్న చంద్రబాబు గారు స్టేట్ కి సీఎం అయ్యారు, చిరంజీవి గారు పద్మ విభూషణ్ అయ్యారు. కే మీకు వాళ్ళకన్నా గొప్పగా సెటిల్ అవ్వాలని లేదా? ఆ? మా వయసులో ఉన్నోళ్ళని, జాబ్ రానోళ్ళని ఏ ఫంక్షన్ లో ఎలా కెలకాలో, ఎలా కాన్ఫిడెన్స్ తీయాలో మీకు తెలుసు. ఎంట్రీ లెవెల్ ప్యాకేజ్ కోసం అమీర్పేటలో మేము నానా సంకలు నాకుతుంటే అండమానికి ఆన్సైట్ వెళ్ళమంటారు మీరు. ఏదో స్టార్టప్ లో పని నేర్చుకుంటుంటే MNC పని చేస్తేనే మనిషిగా గుర్తిస్తారు. ఆ? మీ ఓల్డేజ్ లో టైం పాస్ కోసం, ఎవడు ఎప్పుడు సెటిల్ అయ్యాడన్న సర్వే కోసం మీ గోళ మీదే. మీరే కాదు, ఏ ఒక్క అంకుల్ గారు లాజికల్ గా ఆలోచించడు. లాజికల్ గా ఆలోచించే ఏకైక జనరేషన్ మాది, స్ట్రగ్లింగ్ జనరేషన్. ఎప్పటికైనా మా బతుకులు మార్చుకునేది మేమే. మేము సెటిల్ అయ్యాక ఫ్యామిలీ గ్రూప్ లో మెసేజ్ పెడతాం. అప్పటిదాకా పక్కోడి మీద వెళ్ళి ఏడవండి.